ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఆయన అవివేకానికి, ఆయన అజ్ఞానానికి నిదర్శనం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అప్పటికి బీజేపీ పుట్టలే, జనసేన పుట్టలే, పవన్ కళ్యాణే పుట్టలే. అప్పుడే జవహర్లాల్ నెహ్రూ గారి ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలోని భారత ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలిచింది. రెండవది పంతొమ్మిది వందల అరవై ఐదు అప్పటికి బీజేపీ పుట్టలే, జనసేన పుట్టలే, పవన్ కమల్ పవన్ కళ్యాణ్ పుట్టలే. అప్పుడే లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలోని భారత ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలిచింది. మళ్ళా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బీజేపీ పుట్టలే, జనసేన పుట్టలే, పవన్ కళ్యాణ్ మూడు నెలల పసిబాలుడు, బెడ్ మీద ఉన్నాడు, మూడు నెలల పసిబాలుడు, పాలు తాగుతా. అప్పుడే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా పాకిస్తాన్తో యుద్ధం చేసి ఆ దేశాన్ని రెండు ముక్కలు చేయడమే కాకుండా తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులను బందీలుగా పట్టుకొని మళ్ళా మానవతా దృక్పథంతో వదిలిపెట్టడం జరిగింది. అప్పటికి ఈయన మూడు నెలల బాలుడు. తర్వాత ఈ దేశం కోసం ముగ్గురు కాంగ్రెస్ అగ్రనాయకులు ఆత్మ బలిదానం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా గాంధీ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం ఆత్మ బలిదానం చేసినటువంటి వాళ్ళు. ఇది కాంగ్రెస్ చరిత్ర. అటువంటి కాంగ్రెస్ పార్టీకి పవన్ కళ్యాణ్ దగ్గర దేశభక్తి గురించి నేర్చుకోవాల్సిన దుస్థితిలో ఉన్నామా మేము? నిజంగా నీకు దేశభక్తి ఉంటే నువ్వు అడగాల్సింది నరేంద్ర మోడీని. ఏమని? అఖిలపక్ష సమావేశం జరిగితే నువ్వు ఎందుకు హాజరు కాలేదు అని అడుగు, నీకు దమ్ముంటే. అఖిలపక్ష సమావేశము ప్రధానమంత్రి హోదాలో ఎందుకు హాజరు కాలేదు పహల్గామ్ మీద జరిగితే అని దాని గురించి అడుగు. నువ్వు మరుసటి రోజు బీహార్కు పోయి రాజకీయ ప్రసంగం ఎందుకు చేశావని చెప్పేసి మీ అగ్రనాయకుని, ఆరాధ్య నాయకుని మోడీని అడుగు, నీకు దమ్ముంటే. మూడవది, పది రోజులైంది, పదకొండు రోజులైంది, మన ఇరవై రెండున ఏప్రిల్ జరిగింది దాడి, ఈరోజు వచ్చేసి మూడవ తారీఖున పదకొండు రోజులైంది. నువ్వు ఒక్క ఉగ్రవాదిని ఇంతవరకు పట్టుకోలే.
మాటలు కోటలు దాటుతున్నాయి, తెడ్డు గడప దాటడం లేదంటారు. పదకొండు రోజులైంది, ఐదు మంది ఉగ్రవాదుల్లో ఒక్క ఉగ్రవాదిని ఇంతవరకు పట్టుకోలేదు. కానీ పెద్ద పెద్ద మాటలు ఏదో మొత్తం అయిపోయినట్టు, పాకిస్తాన్ మీద దాడి చేసినట్టు, గెలిచినట్టు. నువ్వు ఐదు మంది ఉగ్రవాదులు పట్టుకున్న దానికి దిక్కు లేదు నీకు వచ్చేసి. మీ అగ్రనాయకుని అడుగు ఎందుకు పట్టుకోలేకపోయారో. నీకు దమ్ముంటే రెండు పాచిపోయిన లడ్డిచ్చినావు ప్రత్యేక హోదా ఇవ్వకుండా అని చెప్పి అడిగినావే ఆ రోజు, అన్నావే. ఆ మాటను మళ్ళీ రిపీట్ చేయి నరేంద్ర మోడీ గారి సభలో, సార్ మీరు రెండు పాచిపోయిన లడ్డు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కు, ఇదే మంచి పద్ధత అని అడుగు దమ్ముంటే. కాబట్టి ఈయన దగ్గర కాంగ్రెస్ వాళ్ళు దేశభక్తి గురించి, జాతీయ భావం గురించి ఈయన దగ్గర నేర్చుకోవాలి మేము. అర్థమవుతుంది. నువ్వు చిన్న పిల్లోని నువ్వు చిన్న పిల్లోనివి, నువ్వు అతిగా ఊహించుకోవాకు. నీ పరిస్థితి ఇది, చాక్లెట్ తినే నీ యొక్క భావజాలం కానీ ఇవన్నీ ఆ పరిస్థితి నువ్వు అతిగా ఊహించుకోకని చెప్పినట్టు.